Mega parents teacher meeting సంబంధించి పార్టిసిపెంట్స్ యొక్క డేటాను అప్డేట్ చేసే విధానం ఎలా చేయాలనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. దానికోసం మనం ఈ P M Poshan mid day meals ఆప్షన్లోకి వచ్చి తర్వాత హెచ్ఎం సర్వీస్ అనేది ఓపెన్ చేయాలి. హెచ్ఎం సర్వీస్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు స్కూల్ నేము కిందికి వెళ్తే ఆప్షన్స్ చాలా ఉంటాయి. ఈ ఆప్షన్స్లో మనం కిందికి స్క్రోల్ చేస్తూ వెళ్తే మనకు మిడిల్లో mega P T M two point O అని ఇక్కడ టూ పాయింట్ జీరో అని ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఈ ఆప్షన్ క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ స్కూల్ ఐడి, అదే D I S code, school name, date of P T M conducted, ఏ రోజు మనం ఈ పేరెంట్స్ టీచర్ మీటింగ్ కండక్ట్ చేసిన ఆ డేట్ కూడా ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. వీటిని ఎక్కడ మనం ఎడిట్ చేయలేం. తర్వాత number of participants attend for P T M, ఈ పేరెంట్స్ టీచర్ మీటింగ్కి ఎంతమంది అటెండ్ అయ్యారు వాళ్ళ వివరాలు ఇవ్వాలి. ఇక్కడ స్టూడెంట్స్ని ఇంక్లూడ్ చేయకూడదు, ఓన్లీ పార్టిసిపెంట్స్ మాత్రమే. మీల్స్ ప్రొవైడ్ బై, ఈ మీల్స్ని ఎవరు ప్రొవైడ్ చేశారు, మనం ఓన్లీ స్కూల్ కాబట్టి స్కూల్ ఉంటుంది, లేక సుబ్దిన్ కింద ఎవరిని అతిథులు పెడితే వాళ్ళ పేరు ఆటోమేటిక్గా ముందు రిజిస్టర్ చేసి ఉంటాం కాబట్టి అక్కడ చూపిస్తుంది. మనం ఎవరిని రిజిస్టర్ చేయలేదు కాబట్టి స్కూల్ తరపున మనం మీల్స్ అరేంజ్ చేసాం కాబట్టి ప్రొవైడ్ చేసాం కాబట్టి స్కూల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఎంతమంది మీల్స్ని అవైల్ చేసుకున్నారు, అలాగే number of plates utilize the participant, ఎంతమంది ప్లేట్స్ని యూజ్ చేసుకున్నారు, వాటర్ గ్లాస్ ఎన్ని యూజ్ చేసామనేది ఇక్కడ రావడం జరుగుతుంది. సో మనం నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ దగ్గర మనం ఎంతమంది అటెండ్ అయితే అంత నెంబర్ మనం ఇవ్వాలి. తర్వాత మీల్స్ ఎంతమంది తీసుకున్నారనేది కూడా అడగడం జరుగుతుంది. Number of participant meals avail అయిన దగ్గర అక్కడ ఒక మనం ఫిఫ్టీ మెంబర్స్ అని ఇస్తే ఆటోమేటిక్గా ప్లేట్స్ ఎన్ని ఎన్ని యూజ్ చేసుకున్నాం అనేది ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. గ్లాసెస్ కూడా మనం ఎన్ని యూజ్ చేసామనేది ఆటోమేటిక్గా అక్కడ రావడం జరుగుతుంది. అంటే పర్ పర్సన్ పర్ పర్సన్కి ఒక ప్లేటు రెండు గ్లాసులు అనేది ఆటోమేటిక్గా అప్డేట్ కావడం జరుగుతుంది. ఆ వివరాల ప్రకారం అక్కడ మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మెగా పీటీఎం అంటే మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ సంబంధించి పార్టిసిపెంట్స్ ఎవరు వచ్చారో, ఎంతమంది వచ్చారో వాళ్ళ వివరాలు, ఎంతమంది మీల్స్ తీసుకున్నారు, మనం మీల్స్ తీసుకున్న వారికి గ్లాస్ అనేది డబలు, ప్లేట్స్ అనేది ఒకటిలాగా ఒకటి యూజ్ చేసుకున్నట్టు ఆటోమేటిక్గా అక్కడ ఆటోమేటిక్గా జనరేట్ కావడం జరుగుతుంది నెంబర్స్ అనేది. సో ఈ విధంగా ఈ ప్లేట్స్ సంబంధించి, గ్లాసెస్ సంబంధించి, డ్రింకింగ్ వాటర్ సంబంధించి, యూటిలైజేషన్ సంబంధించి ఈ పేమెంట్ అనేది గవర్నమెంట్ అనేది పే చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మెగా పీటీఎం సంబంధించి టూ పాయింట్ ఓ సంబంధించి వివరాలను, పార్టిసిపెంట్ యొక్క వివరాలను ఈ విధంగా ఆన్లైన్లో సబ్మిట్ చేయొచ్చు ఐఎంఎంఎస్ యాప్లో. కింద చివరిలో సబ్మిట్ ఆప్షన్ క్లిక్ చేస్తే వివరాలు అనేవి సబ్మిట్ అవుతాయి అనమాట. సో ఈ విధంగా మనం సబ్మిట్ చేయాలి. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు. Thank you, bye.